Welcome to my channel. Hi hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను డౌట్ క్లియర్ చేస్తున్నాను. నార్మల్ స్టిచ్చింగ్ మిషన్కి ఎంబ్రాయిడింగ్ ప్లేట్ అండ్ పీకో పాదం సెట్ అవుతుందా లేదా, అండ్ డిఫరెంట్ మిషన్స్కి అంటే Vidya machine, Mona machine, Sheela machine, పెద్ద మిషన్, చాలా మిషన్స్ చూపిస్తున్నారు, మెరిట్ మిషన్ అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను వీడియోలో రూపంలో క్లియర్ చేస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇది ఎంబ్రాయిడింగ్ ప్లేట్, ఇంకొకటి పీకో పాదం. ఇది నేను చూపించేది నార్మల్ స్టిచ్చింగ్ మిషన్. అది ఏ మిషన్ అయినా సరే, Vidya machine, Mona machine, Merit machine, Sheela machine, ఏ మిషన్ అయినా ఈ పా పీకో పాదం సెట్ అవుతుందా లేదా అండ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుందా లేదా క్లియర్గా నేను చూపిస్తున్నాను. నేను చూపించాలంటే మీరు అడిగిన ప్రతి మిషన్ నా దగ్గర ఉండవలసిన అవసరం లేదు, నా దగ్గర కూడా లేదు. సో నా దగ్గర ఉన్న మిషన్తో మీకు మెజర్మెంట్స్ రూపంలో ఈ పాదాలు సెట్ అవుతాయా లేదా అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చా లేదా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా మీరు ఒక టేప్ని తీసుకోవాలి. టేప్ని తీసుకుని ఇక్కడ నుంచి ఇలాగా టూ పాయింట్ ఫైవ్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ ఇలాగా టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలి. అది ఏ మిషన్ అయినా సరే, మెరిట్, విద్య, పెద్ద మిషన్, చిన్న మిషన్, మోనా, షీలా, ఏ మిషన్ అయినా టూ పాయింట్ ఫైవ్ ఉండాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ పాయింట్ నుంచి వన్ టూ త్రీ త్రీ లైన్స్కి లేదా టూ లైన్స్కి ఉండాలి. హోల్ స్ట్రైట్గా టూ లైన్స్కి ఉండాలి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ప్లేట్ని మూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది కదా జాయింట్, సో అక్కడ వన్ పాయింట్కి పెట్టుకోండి. వన్ పాయింట్కి మీరు లైన్ ఎక్కడ ఉందో సేమ్ అది సెంటర్లో ఈ విధంగా చూపించిన విధంగా పెట్టుకున్న తర్వాత త్రీ లైన్స్కి హోల్ ఉందా లేదా చూసుకోవాలి. అంటే మూడు గీతలు వన్ తర్వాత ఉన్న త్రీ లైన్స్కి సెంటర్లో హోల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. సేమ్ ఇలా ఉన్న ప్రతి మిషన్కి పీకో పాదం సెట్ అవుతుంది అండ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ కూడా సెట్ అవుతుంది. సో ఈ పీకో పాదం లేదా ఎంబ్రాయిడింగ్ ప్లేట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ చేసుకుంటే నేను ప్రతి ఐటెంని చెక్ చేసి పంపిస్తాను. సో నేను చెప్పిన మెజర్మెంట్స్ ఉన్న ప్రతి మిషన్కి పీకో పాదం అండ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ పీకో పాదం ఈ నార్మల్ మిషన్కి అండ్ ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్కి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇది టైట్గా ఉంటే బ్యాక్ సైడ్ ఎంబ్రాయిడింగ్ ప్లేట్కి ఈ విధంగా ఉంటుంది. ఇది టైట్గా ఉంటే ఈ విధంగా లూజ్ చేసుకోవాలి, లూజ్గా ఉంటే టైట్ చేసుకోవాలి. ఇవి జస్ట్ మూవ్ చేసుకుంటే టైట్ చేసుకుంటే సరిపోతుంది. ప్లేట్ని ఈ విధంగా మిషన్కి సెట్ చేసుకొని ప్లేట్ ఈ విధంగా వేసుకోవాలి. ఇది స్ట్రైట్గా హోల్కి సెట్ ఉందా, హోల్కి స్ట్రైట్గా నీడిల్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రీగా మిషన్ మూవ్ అవుతే ఇంకా మీరు నార్మల్ మిషన్తో సింపుల్గా ఎటువంటి ఎంబ్రాయిడరీ వర్క్స్ అయినా సింపుల్గా చేసుకోవచ్చు.
నార్మల్ మిషన్ ఎంబ్రాయిడింగ్ సంబంధించిన వీడియోస్ ముందు వీడియోస్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. సో ఇప్పుడు పీకో పాదాన్ని నార్మల్ మిషన్కి ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు అడిగిన క్వశ్చన్స్కి డౌట్స్ నేను వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏమైనా డౌట్స్ అడగాలంటే కింద కామెంట్ చేయండి. మీ డౌట్స్కి ఆన్సర్స్ చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. సో మిషన్ని ఈ విధంగా నట్టుని కదలకుండా ఇలా సెట్ చేసుకోవాలి. చాలామందికి పికో పాదం సెట్ చేసుకోవడం రావడం లేదు. సో వాళ్ళ డౌట్ని కూడా వీడియో రూపంలో నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా గట్టిగా పట్టుకోవాలి, అది అటు ఇటు కదలకుండా ఉండేలాగా టైట్గా పట్టుకున్న తర్వాతే నట్టుని బిగించుకోవాలి. మీరు బిగించేటప్పుడు ఇది కదలకుండా మీరు గట్టిగా పట్టుకున్న తర్వాతే నట్టుని బిగిస్తే అది వంకరగా సెట్ అవ్వదు, స్ట్రైట్గా సెట్ అవుతుంది. చాలామందికి దీన్ని సెట్ చేయడం రావడం లేదన్నారు. సో వాళ్ళకి క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇలాగా మీరు నట్టు టైట్ అయ్యే వరకు పెట్టుకోవాలి. ఇలాగ మీరు హ్యాండ్తో పట్టుకోకుండా నట్టు బిగించేస్తే అది అటు ఇటు ఇలా వంకరగా వస్తుంది. సో మీరు నట్టు టైట్ చేసే వరకు అది కదలకుండా స్ట్రైట్గా ఉండేలాగా సెట్ చేసుకున్న తర్వాత నట్టు టైట్ అయిన తర్వాతే ఈ పాదాన్ని వదిలేయాలి. అప్పటి వరకు మీరు పట్టుకుని టైట్ చేసుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్ అడిగిన డౌట్స్ నేను క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ రావడం లేదంటున్నారు. సో స్టిచ్చింగ్ కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ నార్మల్ స్టిచ్ పడిపోతుంది, మాకు స్టిచ్చింగ్ రావడం లేదు, మేము ట్రై చేస్తాం అంటున్నారు. సో వాళ్ళ కోసం మళ్ళీ నేను స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. సేమ్ దారం ఎలా ఎక్కించుకుంటామో నార్మల్ స్టిచ్చింగ్కి అలాగే ఎక్కించుకోవాలి. ఏదైనా ముందు ట్రై చేసేటప్పుడు మీరు వేస్ట్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి, దాన్ని ఫోల్డ్ చేయని అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు పీకో ఉన్న పాదానికి ఈ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ అయ్యేలాగా, అంటే పాదానికి ఈ విధంగా నేను చూపించిన విధంగా పెట్టుకోవాలి.
మీరు నార్మల్గా పెట్టుకుని స్టిచ్ చేస్తే అది స్టిచ్చింగ్ నార్మల్ స్టిచ్చింగే వస్తుంది. కానీ ఈ పాదానికి ఫ్యాబ్రిక్ని ఇలాగా ఫోల్డింగ్గా అంటే రౌండ్గా వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని పైకి పట్టుకోవాలి. అంటే ఆ ఫోల్డింగ్ మొత్తం ఎడ్జ్ వరకు లాస్ట్ వరకు కంప్లీట్ అయ్యే వరకు ఈ ఫ్యాబ్రిక్ని పట్టుకుని స్టిచ్ చేయాలి. ఇలా రౌండ్ ఫోల్డ్ అయ్యేలాగా మీరు ఫ్యాబ్రిక్ని కొంచెం పైకి ఎత్తి పట్టుకోవడం వల్ల స్టిచ్చింగ్ ఎక్కడ ఆగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డింగ్ అయ్యేలా స్టిచ్ చేస్తేనే మీకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తుంది. ఇలాగ నేను చూపించిన విధంగా మీరు పెట్టుకుని ట్రై చేస్తే అది పర్ఫెక్ట్గా పీకో వస్తుంది. అంటే జిగ్జాగ్ మిషను పీకో స్టిచ్చింగ్ ఒకటేనా అని అడుగుతున్నారు. సో రెండు ఒకటి కాదండి. అది జిగ్జాగ్ మిషన్కి స్టిచ్చింగ్ వేరేగా వస్తుంది. ఇది నార్మల్ స్టిచ్చింగ్ మిషన్కి నార్మల్ స్టిచ్చింగ్ కింద వస్తుంది. చూడండి, ఇది నార్మల్ స్టిచ్చింగ్ వస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేస్తూ సన్నగా వస్తుంది, అంతే డిఫరెన్స్. జిగ్జాగ్ మిషన్కి అయితే ఫోల్డింగ్ సేమ్ ఇలాగే వస్తుంది, కాకపోతే స్టిచ్చింగ్ ఇలా స్ట్రైట్గా రాదు. జిగ్జాగ్ ప్యాటర్న్లో జిగ్జాగ్ స్టిచ్చింగ్ వస్తుంది. డిఫరెన్స్ అది. జిగ్జాగ్ మిషన్కి అండ్ నార్మల్ మిషన్లో పీకో చేస్తే ఈ విధంగా వస్తుంది. స్టిచ్చింగ్ వేరే వేరేగా వస్తుంది, ఫోల్డింగ్ మాత్రం ఒకటే. సో చాలామంది పీకో జిగ్జాగ్ నార్మల్ మిషన్కి పీకో వస్తుంది, కానీ జిగ్జాగ్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ రాదు. నార్మల్ స్టిచ్చింగ్ విధంలో పీకో చేసుకోవచ్చు. ఈ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటున్నాను. నేను అడిగిన ప్రతి డౌట్స్కి నేను వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ స్టిచ్ చేసి చూపిస్తున్నాను. వన్ టైం స్టిచ్ చేసిన పీకోనే మళ్ళీ ఫోల్డింగ్ అదే చేసుకుంటుంది. సో ఫ్యాబ్రిక్ బట్టి మీరు వెనక సైడు హ్యాండ్తో కొంచెంగా ఫ్యాబ్రిక్ని లాగుతూ స్టిచ్ చేసుకోవడం వల్ల పీకో ఎక్కడ ఆగదు. మీరు స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ హ్యాండ్తో కొంచెం ఫ్యాబ్రిక్ని లాగుతూ స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే టైట్గా ఉంటుంది కదా కొత్త పాదం. సో అందుకోసము మీరు బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ని లాక్కుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో మీకు క్లియర్గా డౌట్స్ క్లియర్ చేస్తాను అనుకుంటున్నాను. మీకు ఎంబ్రాయిడింగ్కి సంబంధించి అండ్ పీకోకి సంబంధించి నార్మల్ మిషన్కి సంబంధించి ఏ డౌట్స్ అన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చిన గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు నార్మల్గా పెట్టకూడదు, ఇలా వీడియో నేను చూపించిన విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎంబ్రాయిడింగ్ ప్లేట్ లేదా పీకో పాదాన్ని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అన్నీ నేను చెక్ చేసి పంపిస్తాను. Thank you for watching.